తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టేందుకు సిద్ధమవుతున్నారు. పదకొండవ తారీఖున జరగనున్నటువంటి ఎన్నికల్లో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఏ విధంగా ఫలితాలు వచ్చాయో తెలుగుదేశం పార్టీకి తిరిగి మళ్ళీ ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో తొంభై నాలుగు ఎన్నికల ఫలితాలు మే ఇరవై మూడో తారీఖున తెలుగుదేశం పార్టీకి రాబోతున్నాయని చెప్పి తెలియజేస్తున్నాం. ఐదు సంవత్సరాలుగా మేము చేసిన అభివృద్ధి, మేము చేసిన సంక్షేమం ఈరోజు ప్రజలు తిరిగి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టేందుకు సిద్ధమవుతున్నారు. మీరు ఎన్ని కథలు చెప్పినా, మీరు ఎన్ని బూటకపు ప్రచారాలు చేసినా టీఆర్ఎస్ను, బీజేపీని, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని అడ్డు పెట్టుకొని, పీకే టీంను అడ్డు పెట్టుకొని ఏమి చేయాలనుకున్నా సాధ్యం కాదు. తెలుగుదేశం పార్టీ విజయం ఖాయం అని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు చూసాం, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఐదు వేల బోగస్ ఓట్లు, నెల్లూరు పట్టణంలో ఇరవై వేల బోగస్ ఓట్లు, కోవూరు కావల్లో యాభై అరవై వేల బోగస్ ఓట్లు. ఎవరు ఫిర్యాదు చేశారు? తెలుగుదేశం పార్టీపై ఫిర్యాదు చేసిన జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం సమాధానం చెప్తారు? గ్రామాల్లో ఉన్నటువంటి ఓట్లు పట్టణాల్లో, పట్టణాల్లో ఉన్న ఓటర్లనే మళ్ళీ గ్రామాల్లో, ఆత్మకూరు ఓటర్లు నెల్లూరు రూరల్లో, ఉదయగిరి ఓటర్లు నెల్లూరు పట్టణంలో. ఎవరి ఓటర్లు ఎప్పుడైనా ఉండిందా ఈ జిల్లాలో? వేలాది ఓట్లు గ్రామీణ ప్రాంతాల ఓట్లు పట్టణ ప్రాంతాలు, పట్టణ ఓటర్లని గ్రామీణ ప్రాంతాల్లో చేర్చి విజయం సాధించాలని పీకే టీం ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన కుట్రలన్నీ బహిర్గతం అయినాయి. పది నియోజకవర్గాలలో తెలుగుదేశం పార్టీ శాసనసభ అభ్యర్థుల్ని నెల్లూరు పార్లమెంటు, తిరుపతి పార్లమెంటు అభ్యర్థులుగా పోటీ చేస్తున్న నెల్లూరు పార్లమెంటు అభ్యర్థి బీదా మస్తాన్రావు గారు, తిరుపతి పార్లమెంటు అభ్యర్థి పనబాక లక్ష్మి గారు, వారిద్దరినీ నగర అభ్యర్థిగా పోటీ చేస్తున్న గౌరవనీయులు డాక్టర్ మంత్రి నారాయణ గారు, మేయర్ అబ్దుల్ అజీజ్ గారు రూరల్ అభ్యర్థి, మంత్రివర్యులు చంద్రమోహన్ రెడ్డి గారు సర్వేపల్లి, పరసా వెంకటరత్నం గారిని, పాశం సునీల్ కుమార్ గారిని, కురుగొండ్ల రామకృష్ణ గారిని, పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని, బొల్లినేని కృష్ణయ్య గారిని, కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారిని, బొల్లినేని వెంకటరామారావు గారిని, వీరందరినీ కూడా ఆశీర్వదించి అఖండ విజయాన్ని చేకూర్చవలసిందిగా జిల్లా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. గడిచిన నెల రోజులుగా తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి గారి సభలు కానీ, ఎన్నికల సభలు కానీ, ప్రచార కార్యక్రమాలు కానీ సహకరించినటువంటి మీడియా సోదరులందరికీ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున తెలుగుదేశం పార్టీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.